ప్రభువైన యేసుక్రీస్తు నామములో హృదయపూర్వక వందనాలండి. ముందుగా ఇంత మంచి సమయాన్ని ఇచ్చిన తండ్రైన దేవునికి ప్రభువైన క్రీస్తు ద్వారా కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నానండి. అందరు బాగున్నారండి? వాక్యం చదువుకొని ప్రార్థన చేసుకున్న తర్వాత పాఠంలోనికి వెళదామండి. యోహాను గారు రాసిన సువార్త పన్నెండో అధ్యాయం నలభై తొమ్మిదో వచనం. ఏలయనగా నా అంతటా నేనే మాట్లాడలేదు, నేను ఏమనవలెనో ఏమి మాట్లాడవలెనో దానిని గూర్చి నన్ను పంపిన తండ్రియే నాకు ఆజ్ఞ ఇచ్చి ఉన్నాడు. మరియు ఆయన ఆజ్ఞ నిత్య జీవమని నేను ఎరుగుదును కనుక నేను చెప్పు సంగతులను తండ్రి నాతో చెప్పిన ప్రకారం చెప్పుచున్నాను నేను. ప్రార్థన చేసుకుంటాను. పరలోకమందున్న మా తండ్రి, పరిశుద్ధ ప్రేమ గల తండ్రి, గొప్ప తండ్రి, యెహోవా తండ్రి, మీ ప్రియకుమారుడు యేసుక్రీస్తు ప్రభువారి ద్వారా కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాము నాయన. అయ్యా, ఈ రాత్రి వేళ మా అందరితో మాట్లాడమని మా ప్రభువైన యేసుక్రీస్తు నామమున వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ప్రభువైన యేసుక్రీస్తు నామములో హృదయపూర్వక వందనాలండి. దేవుని కుమారుడు యేసుక్రీస్తు ప్రభువారి లోకానికి వచ్చిన తర్వాత పరలోక రాజ్యం సమీపిస్తుంది కనుక మారు మనసు పొందమని ప్రకటింప మొదలుపెట్టారు. అంశం పాఠం పేరు ఏంటంటే నా అంతటా నేనే మాట్లాడలేదు. పాఠం పేరు అదే, నా అంతటా నేనే మాట్లాడలేదు. యేసుక్రీస్తు ప్రభువారు చెప్పే ప్రతి ఒక్క మాట కూడా చాలా అద్భుతమైన మాట. తండ్రి అయిన దేవుణ్ణి మాట అంటే తండ్రి చెప్పినట్టే యేసుక్రీస్తు ప్రభువారు చేశాడు. సందర్భాల్లో యోహాను గారు రాసిన సువార్త ఐదో అధ్యాయం పంతొమ్మిదో వచనంలో అక్కడ యేసుక్రీస్తు ప్రభువారు చెబుతారు, తండ్రి ఏది చేయుట కుమారుడు చూచినా అదే కానీ తనంతట తాను ఏది కూడా చేయుడు అని యేసుక్రీస్తు ప్రభువారు చెప్తున్నారు. తర్వాత మత్తయి సువార్త పది ఇరవైలో మీ తండ్రి ఆత్మ మీలో ఉండి మాట్లాడుచున్నాడే కానీ మాట్లాడువారు మీరు కాదు అని యేసుక్రీస్తు ప్రభువారు చెప్పారు. ఇక్కడేమని చెప్తున్నారు? యోహాను సువార్త పన్నెండవ అధ్యాయం నలభై తొమ్మిదో వచనం, ఏలయనగా నా అంతటా నేనే మాట్లాడలేదు. యేసుక్రీస్తు ప్రభువారు చెప్తున్న మాట, నా అంతట నేను మాట్లాడలేదు. మరి ఎవరు చెబితే నేను మాట్లాడాను, ఎవరు చెప్పమన్నది నేను చెప్పాను అని అంటే తండ్రి, తండ్రి అయిన దేవుడు. దేవుడు దేవుడు ఏదైతే చెప్పమన్నారో యేసుక్రీస్తు ప్రభువారు అది చెప్పారు. తండ్రి ఆజ్ఞ ప్రకారమే యేసుక్రీస్తు ప్రభువారు నడిచారు.
ఇక్కడ అదే చెబుతున్నారు, ఏలయనగా నా అంతటా నేనే మాట్లాడలేదు, నేనేమి మాట్లాడలా. మీరు అనుకుంటున్నారేమో నేను చెప్పే ప్రతి ఒక్కటి కూడా అది నా మాట కాదు, తండ్రి చెప్పిన మాట అని యేసుక్రీస్తు ప్రభువారు చెబుతూ ఉన్నారు. తర్వాత ఇంకా ఏమని చెప్తున్నారంటే, నేను ఏమనవలనో ఏమి మాట్లాడవలనో దానిని గూర్చి నన్ను పంపిన తండ్రియే నాకు ఆజ్ఞ ఇచ్చి ఉన్నాడు. నేను ఏమనవలనో ఏం మాట్లాడవలనో ప్రతి ఒక్కటి కూడా ఎవరు ఆజ్ఞ ఇచ్చారు అని అంటే దేవుడు, తండ్రి అయిన దేవుడు ఆజ్ఞ ఇచ్చి ఉన్నారు. తర్వాత ఇంకా ఏమని చెబుతున్నారు, మరియు ఆయన ఆజ్ఞ నిత్య జీవమని నేను ఎరుగుదును. దేవుని ఆజ్ఞ ఏంటండి? నిత్య జీవం. ఆయన మాట ప్రకారంగా నడిస్తే పరలోకం, నిత్య జీవం చేరతారు. నిత్యం కూడా అక్కడ ఎలా ఉంటారంటే నిత్యం కూడా జీవించి అక్కడ ఉంటారు. తండ్రి చెప్పినట్టు బిడ్డలు వింటే అసలు ఎంత అద్భుతంగా ఉంటుందండి. దేవుడు చెప్పినట్టు, తండ్రి అయిన దేవుడు చెప్పినట్టు యేసుక్రీస్తు ప్రభువారు చేశారు. నా కుమారుని ద్వారానే నాకు ఆనందం అని తండ్రి అయిన దేవుడు చెప్పి ఉన్నారు. ధర్మశాస్త్రాన్ని నెరవేర్చిన వ్యక్తి ఎవరనంటే యేసుక్రీస్తు ప్రభువారే. పాటించింది ఆయనే, నెరవేర్చింది ఆయనే, అన్ని యేసుక్రీస్తు ప్రభువారే ప్రతి ఒక్కటి కూడా. ధర్మశాస్త్రాన్ని నెరవేర్చడం, పాటించడం ఎవరి వల్ల కాదు, ఒక యేసుక్రీస్తు ప్రభువారి వల్లనే అయ్యింది అన్నమాట. ప్రతి యోహాను గారు రాసిన సువార్త ఎక్కువ ఎవరి గురించి యేసుక్రీస్తు ప్రభు చెప్పారు చెప్పి ఉన్నారంటే తండ్రి గురించి ఎక్కువగా చెప్పి ఉన్నారన్నమాట. ఆయన ఆజ్ఞ ఏదనగా నిత్య జీవం. నిత్య జీవం చేరాలి అంటే తండ్రి ఆజ్ఞ ప్రకారంగా నడిచేవారిగా ప్రతి ఒక్కరు కూడా ఉండాలి. తర్వాత ఏమని చెప్తున్నారంటే, కనుక నేను చెప్పు సంగతులను తండ్రి నాతో చెప్పిన ప్రకారం చెప్పుచున్నాను. తండ్రి నాతో చెప్పిన సంగతులే నేను మీకు చెప్పుచున్నాను. చూసారండి, అసలు తండ్రిని ఎక్కడా కూడా అస్సలు ఎక్కడా తక్కువ చేయాలి. ఇంకో విషయం ఏంటంటే, తండ్రి అయిన దేవుడు ఆ అసలు ఆయన కుమారునికి ఇచ్చిన అధికారం, ఎంత అధికారమే ఇచ్చారు. అయినప్పటికీ కూడా యేసుక్రీస్తు ప్రభువారు నాకింత అధికారం ఇచ్చారు, నాకేంటి అనుకోవాల. యేసుక్రీస్తు ప్రభు తన్ను తాను తగ్గించుకున్నారు. ఈ రోజున చూడండి, ఎవరికైనా సేవలోనైనా ఎవరికైనా కానీ కొంచెం ఒక అధికారం వచ్చిందనంటే ఎంత ఇదిగా ఉంటారో. కొంచెం జనం సంఘం పెరిగారనంటే, కొంచెం అధిక కొంచెం డబ్బు వస్తు వస్తుంది అని అంటే కొంచెం ఏదైనా సపోర్ట్ ఉంది అని అంటే మొదటిలోని ఎలా ఉంటారు? మొదటిలోని తగ్గించుకొని ఉంటారు. కొంచెం సంఘం పెరగంగానే, లేకపోతే డబ్బు రాగానే, లేకపోతే ఇక వాక్యం విషయానికి వచ్చేసరికి అబ్బో నువ్వు నెంబర్ వన్ చెబుతున్నారు అయ్యగారు, నెంబర్ వన్ చెబుతున్నారు అంటంతో ఇక అసలు ఇక ఆఖరైన మాట. మనుషుల మాటలు విని ఈ రోజున సేవకులు ఏమైపోయారంటే హెచ్చించుకోవటం, హెచ్చుగా వెళ్ళటం, ఇలా సేవకులు వెళుతూ ఉన్నారు చాలా మంది. ఎక్కువగా ఎదుటున్న వ్యక్తిని పట్టించుకునే విధానం లేదు. ఒక చోట సేవకుడు ఇద్దరు ముగ్గురు సేవకులు ఉన్నారు అని అంటే ఒకే విధంగా ఒక సేవకుడు ఇక మొత్తం నేనే కదా నడిపేది, ఇక మొత్తం నాదే, ఇక అక్కడున్న సేవకుడున్నా ఎవరైనా కానీ నాకు అవసరం లేదు ఇక. దాన్ని ఏమంటారు ఒకసారి ఆలోచించండి, ఏమంటారండి? క్రీస్తుకు అంత అధికారం ఇచ్చిన తండ్రైన దేవుడు యేసుక్రీస్తు వారు ఎక్కడైనా కానీ హెచ్చించుకున్నారండి? ఎక్కడా కూడా హెచ్చించుకోలేదు. ఒకని హృదయంలో ఆలోచనలో తపన బాధ అది ఎవరికి తెలుసు అంటే దేవునికే తెలుసండి, దేవునికే తెలుసు. ఒక సేవకులు లేకపోతే అక్కడ ఉన్న సేవకుడు అక్కడ ఉంటే నీవు ఆ సేవకుని పట్టించుకోలేదు అని అంటే నీలో ఉన్నదేంటి? సేవ నిమిత్తం సంఘములో ఉన్నప్పుడు సేవకుడిని చిన్న సేవకులు ఉన్నారు అని అంటే వాళ్ళేం చేస్తారు, వాళ్ళేం చేస్తారు, వాళ్ళకి వాళ్ళకి ఎందుకు ఇవ్వాలి, వాళ్ళకి ఇప్పుడు వాక్యం ఎందుకు ఇవ్వాలి, ప్రార్థన ఎందుకు ఇవ్వాలి, వాక్యం చదవడానికి ఎందుకు ఇవ్వాలి, ఎందుకు ఇవ్వాలి అనుకునే సేవకులు కూడా చాలా మంది ఉన్నారు ఈ రోజున. అందుకనే చాలా మంది కూడా ఎక్కువగా ఏమవుతున్నారంటే, అంటే ఒక విధానంగా చూస్తే అసలు సేవ చేద్దామనే ఎవరు రావట్లేదు. అందులోని ఎలాంటి సేవకులు అవకాశాలు ఇవ్వకపోతే అసలే రావట్లేదు. ఇక వచ్చిన వాళ్ళు కూడా వెనక్కే వెళ్ళిపోతూ ఉన్నారు. సేవకుడు ఈ రోజున క్రీస్తుని నమ్ముకున్నాము, క్రీస్తు సేవ చేస్తున్నావు, దేవుని సేవ చేస్తున్నావు అన్న పేరే కానీ ఎక్కడుందండి? ఏడుందండి? సంఘంలో ఉన్న వ్యక్తిని ఈ రోజున సేవకుడు ఒక సేవకుడు పట్టించుకోకపోతే ఆ సేవకుడు సేవలోని వస్తూ ఉన్నప్పుడు, సేవలోకి వస్తూ ఉన్నప్పుడు ఆ సేవకుడిని చిన్న సేవకుడిని అర్థం చేసుకొని తాను ఏ విధంగా అయితే మరి సేవలో ముందుకు వెళ్ళాలనుకున్నాడో ఆ విధంగా తాను చెప్పి ముందుకు తీసుకెళ్లే విధానం అనేది సేవకుడుకు లేదు. అలా కొంతకాలం ఉంటాడో తర్వాత తన నుంచి వెళ్ళిపోతాడు. ఆ వెళ్ళిపోతే ఎందుకు వెళ్ళిపోయిండు అని అంటే మనుషులు చెప్పే మాటలు నమ్మి మనుషులు చెప్తారు. ఏమని చెప్తారు? మమ్మల్ని వదిలిపెట్టి వెళ్ళిపోయారండి, లేకపోతే చూశారా అని వెళ్ళిపోతారు అని అంటారు. అసలు ఎందు నిమిత్తం వెళ్ళారు, ఎందుకు వెళ్ళారు, తాను ఇష్టం ఏంటి, తాను ఎందుకు వెళ్ళాడు అనే విషయం అనేది సేవకుడు ఈ రోజున సేవకులు తెలుసుకోలేకపోతున్నారు. తర్వాత విశ్వాసులు కూడా ఎలా తయారైపోయారు అని అంటే ఒక వ్యక్తి మీద ఒక వ్యక్తికి ఇంకొక వ్యక్తికి చెప్పి వేరే వేరే విధంగా చెప్పడమే కానీ వాళ్ళని కలిపి కలిపే విధంగా మాట్లాడదామనే విధానం లేదు. ఇదంతా ఎందుకు చెప్తున్నాను అని అంటే తండ్రి అయిన దేవుడు యేసుక్రీస్తు ప్రభువారికి అంత అధికారం ఇచ్చినా కానీ ఆయన ఎక్కడా కూడా హెచ్చించుకోలేదు. క్రీస్తు ఎప్పుడు కూడా ఆయన ఎప్పుడు కూడా తగ్గించుకునే ఉన్నారు. తాను మాట ఎవరి మాట, ఎవరి మాట అండి, ఎవరి మాట? దేవుడు చెప్పమన్న మాట. ఇద్దరు ఈ సందర్భంలోని ఇద్దరు వ్యక్తుల గురించి చెబుతాను. ఎవరంటే ఏలీ, సమూయేలు గారు. ఏలీ దగ్గర సమూ ఏలీ గారి దగ్గర ఏలీ గారి దగ్గర ఎవరున్నారు? సమూయేలు గారు ఉన్నారు. ఇప్పుడు దేవుడు ఎవరితో మాట్లాడారు? చిన్నవాడైనా సమూయేలు గారితో మాట్లాడారు. ఇప్పుడు ఏలీ గారు ఏలీ గారిలో ఏమన్నా గర్వం ఉంటే ఆయనతోనే మాట్లాడుతున్నా, ఆయనకంటే నేను ఎంత ఎక్కువ, నేను ఎంత పెద్దవాడిని, దేవుడు నాతో మాట్లాడలేదు అని ఆయన అనుకున్నాడండి? అనుకోలేదు. సమూయేలు, దేవుడు నీతో ఏం మాట్లాడారు అని అడిగారు. ఈ రోజున ఎంతవరకే ఎంతవరకు ఎలా మారిపోయారనంటే చిన్నవారిని పెద్దవారు సేవకులు పట్టించుకునే విధానంగా లేరు. సువార్త నిమిత్తం బయటికి వెళ్ళిన సువార్త చెప్పాలన్నా అన్నీ కూడా ప్రతి ఒక్కటి ఆటంకమే, ప్రతి ఒక్కటి ఆటంకమే. వీళ్ళకి వచ్చిన కొత్తలోని ఎన్ని ఇబ్బందులు ఉంటాయో ఆ సేవకులకు తెలుసు. కానీ అవేవి కూడా అవన్నీ చెప్పుకుంటా వెళ్తే చాలా విషయాలు ఉన్నాయి. కానీ ప్రతి ఒక్కటి కూడా గమనించుకోవాల్సిన విషయం ఏంటంటే ప్రతి ఒక్కరూ కూడా యేసుక్రీస్తు ప్రభువారే మనకు మాదిరి మార్గం.
నా అంతట నేనే మాట్లాడలేదు, ఎవరు చెబితే నేను మాట్లాడానని యేసుక్రీస్తు ప్రభువారు చెబుతూ ఉన్నారంటే, తండ్రి చెబితే యేసుక్రీస్తు ప్రభువారు మాట్లాడాను. ఏ ఒక్కరు కూడా నశించి నరకానికి వెళ్ళిపోకూడదని యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకానికి వచ్చి మనందరి కోసం సిలువలో తన ప్రాణాన్ని పెట్టి ఉన్నారు. మరి ఈ విధంగా నిలబెట్టి మాట్లాడించిన తండ్రి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ, ఇంతవరకు శ్రద్ధగా ఉన్న మీకు ప్రభు పేరు నా హృదయపూర్వక చెల్లిస్తూ ఈ మాటలు ముగిస్తున్న అందరికీ వందనాలు.